తెలంగాణలో కోమటిరెడ్డి బ్రదర్స్ తీరు చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు తమ్ముడు రాజగోపాల్ రెడ్డి ఛాన్స్ దొరికితే చాలు సీఎం రేవంత్ రెడ్డి విమర్శిస్తుంటే, మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం రేవంత్ రెడ్డి భజన చేస్తున్నారు. తాజాగా జర్నలిస్టులపై సీఎం చేసిన వ్యాఖ్యలు ఎక్స్ వేదికగా రాజగోపాల్ తప్పుపట్టారు. ఇది జరిగిన కొన్ని గంటల్లో అన్న వెంకటరెడ్డికి రేవంత్ ఫోన్ చేసిన సందర్భంలో మళ్లీ మీరే సీఎం కావాలని అనడం ఆసక్తిగా మారింది. ఒకవైపు తమ్ముడు విమర్శలు చేస్తుండడం, మరోవైపు అన్న పొగడడం, ఇవన్నీ చూస్తుంటే వీరిద్దరిని ఎలా అర్థం చేసుకోవాలని ప్రజలు చర్చించుకుంటున్నారు.
నమస్తే నమస్తే.
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇప్పుడు అందరికి 5 ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First floor మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాం.
అదే అంటే అందరికీ భోజనాలు పెట్టడానికి ఏర్పాటు కూడా
చేసాం. 5,000 ఇప్పుడు 5,000 మందికి వెజిటేరియన్ అల్లమంటే వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ, నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి.
భవిష్యత్తులో కూడా ఎవరైనా నల్గొండకు వస్తే మన నాయకులు ఎక్కడున్నా మీరున్నా లేకున్నా ఏర్పాటు చేసి వంటోని పెట్టి భోజనాలు పెట్టరు, ఇంత ఖర్చు పెడతాము.
అలాగే వంటలు చేసినాం. లేదు అన్నీ చేసినాము. 1-2 డైనింగ్ హాల్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మా దగ్గర పాత కలెక్టర్ ఆఫీస్ మీరు కొత్త శాంక్షన్ చేయని వర్క్ నడుస్తుంది. మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసి మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రెస్లో Telangana రైజింగ్ ఎవరు ఆపలేరని చెప్పినాము. నేను అదే చెప్పిన శ్రీశైలం రోడ్డు మన ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నాడు. ఇప్పుడు ఉన్నదే 8 లేన్గా 2 months 3 months tender పిలుస్తున్నది.